మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. పెద్ద విన్ను ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేద్దాము అనుకుంటున్నాము అని మయూక అంటూ ఉంటుంది. అంటే ఏం చేస్తారు అని శృతి అడుగుతూ ఉంటుంది. చెప్పం, చేసి చూపిస్తాం అని మయూక అంటూ ఉంటుంది. సరే, మీకు ఎలాగో కోట్ల రూపాయలు డబ్బులు వస్తుంది కదా, అందులో మాకు కూడా ఎంతో కొంత ఇస్తారా అని శృతి అడుగుతుంది. సరే శృతి, వచ్చిన దాంట్లో 50-50 తీసుకుందాం అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. Thank you Agnidev గారు అని శృతి అంటుంది. Thanks ఒకటి సరిపోదు, రేపటి రోజున మేము మీ అమ్మమ్మని బ్లాక్మెయిల్ చేస్తున్నప్పుడు ఆ పున్నమి డబ్బు ఇవ్వకుండా అడ్డుకుంటుంది. అప్పుడు పున్నమి మాట మీ అమ్మమ్మ వినకుండా మాకు డబ్బులు ఇచ్చేలా నువ్వే చూడాలి అని మయూక అంటుంది. సరే, పున్నమి మాట వినకుండా మీకు డబ్బులు వచ్చేలా నేను చేస్తాను కదా అని శృతి అంటుంది. సరే సరే, డబ్బు వచ్చాక కలుద్దాం అని ఫోన్ పెట్టేస్తాడు అగ్నిదేవ్. అమ్మయ్య, అగ్నిదేవ్ గారు పుణ్యాన ఆ డిటెక్టివ్ ఎప్పటికి కూడా మన ఇంటికి రాడమ్మా అని శృతి అంటుంది. ఆ డిటెక్టివ్ ఎక్కడ వస్తాడో, ఆధారాలు అమ్మమ్మకి ఎక్కడ చూపిస్తాడో, ఆ పున్నమి వారసురాలని తెలిసిపోతుందని తెగ కంగారు పడిపోయాను అని శృతి అంటుంది. అగ్నిదేవ్ పుణ్యాన ఆ డిటెక్టివ్ ఇక జన్మలో మన ఇంటికి రారు, అమ్మమ్మకి పున్నమియే వారసురాలని తెలీదు అని శృతి అంటుంది. అదే కనుక జరిగితే ఆ పున్నమిని ఇంట్లో నుంచి బయటకు గెంటేసి నిన్ను ఈ ఇంటి కోడలను చేసేస్తానే అని కళావతి చెప్తూ ఉంటుంది. దానికోసమే నేను కూడా ఎదురు చూస్తున్నానమ్మా అని శృతి అంటుంది. నా కూతురికి పెళ్లి కల వచ్చేసినట్టుంది అని శృతి అంటుంది. అవును, ఇక కళావతి అంటూ ఉంటుంది. అవునమ్మా అని శృతి కూడా అంటూ ఉంటుంది. పున్నమి భాగ్య ఇద్దరు వంట చేస్తూ ఉంటారు. వంట చేసిన తర్వాత వంట చేసినవన్నీ డైనింగ్ టేబుల్ మీద పెడుతూ ఉంటారు. అక్క నువ్వు వెళ్ళి వకీల్ సాబ్ని మామయ్యని పిలుచుకురా అని పున్నమి అంటుంది. సరే పున్నమి అని సరే భాగ్య అని సరే అని చెప్పి భాగ్య అక్కడి నుంచి ఇక తీసుకురావడానికి మావయ్యని పృథ్వీని తీసుకురావడానికి వెళ్తుంది. భానుమతమ్మ కంగారుగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అప్పుడే పున్నమి భానుమతమ్మని చూస్తుంది. అమ్మమ్మ గారు, మీరు ఎవరి కోసం ఎదురు చూస్తున్నారో నాకు తెలుసు. ఇంటి వరకు వచ్చిన వారు లోపలికి వస్తారు కదా, రండి లోపలికి రండి, వచ్చి భోజనం చేద్దురు అని పిలుస్తూ ఉంటుంది పున్నమి. నాకు ఆకలిగా లేదమ్మా, మీరు వెళ్ళి తినండి అని భానుమతమ్మ చెప్తుంది. అది కాదమ్మమ్మ గారు, ఇంటి వరకు వచ్చిన వారు లోపలికి వస్తారు కదా, అప్పుడు మీకు కావలసినవన్నీ కూడా తెలుస్తాయి కదా అని పున్నమి అంటుంది. నన్ను ఇబ్బంది పెట్టకమ్మా, వెళ్ళు అని భానుమతమ్మ అంటుంది. అమ్మమ్మ గారు, మీకు మీ మనవరాలంటే అంత ఇష్టమా అని పున్నమి అడుగుతుంది. ఏ అమ్మమ్మకు మనవరాలంటే ఇష్టం ఉండదు చెప్పు, ఏ మనవరాలకి అమ్మమ్మ అంటే ఇష్టం ఉండదో చెప్పు, నీకు కూడా అమ్మమ్మ ఉండుంటే కనుక తెలిసేది అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. భానుమతమ్మ మాటలకు పున్నమి చాలా బాధపడుతుంది. నిజమే అమ్మమ్మ గారు, నాకు కూడా అమ్మమ్మ ఉండుంటే కనుక అమ్మమ్మ ఒడిలో ఆడుకునేదాన్ని. నా అదృష్టం ఏంటో దురదృష్టం ఏంటో నాకు తెలియదు, కానీ అమ్మమ్మ ఒడిలో ఆడుకునే భాగ్యం నాకు లేకుండా పోయింది, అమ్మ ప్రేమను పొందే అవకాశం కూడా లేకుండా పోయింది అని పున్నమి బాధపడుతుంటుంది. అమ్మ పున్నమి, నేను తొందరపడి ఏదైనా మాటలు మాట్లాడి నిన్ను బాధ పెట్టుంటే నాకు క్షమించు అని భానుమతమ్మ చెప్తుంది.
మీరు తప్పుగా ఏం మాట్లాడలేదు అమ్మమ్మ గారు, మా అమ్మే ఉంటే కనుక ఇలాగే అనేదేమో, ఇలాగే నా పైన ప్రేమ చూపించేదేమో, మా అమ్మమ్మ ఉండుంటే మీలాగే ఉండేదేమో అని పున్నమి అంటుంది. ఆ మాటలకు భానుమతమ్మ, నిజమేనమ్మ పున్నమి, నాకు మనవరాలు ఉంటే కనుక నీలాగే ఉండేదేమో, యాదృచ్ఛికమో దైవ నిర్ణయమో నాకైతే తెలియదు, కానీ నిన్ను చూసిన ప్రతిసారి నాకు నా కూతురుని చూసినట్టే అనిపిస్తుంది అని భానుమతమ్మ ఇక చెప్తూ ఉండటంతో, నిజమా అమ్మమ్మ గారు, మీ కూతురు నిజంగా నాలాగే ఉంటుందా, మీ మనవరాలు నా పోలికలతో ఉంటుందా అని ఇక పున్నమి అడుగుతూ ఉంటుంది. ఏదో మాట వరుసగా అన్నాను, అయినా తల్లిదండ్రులు లేని నువ్వెక్కడా, జమీందారి వారసులైన నా మనవరాలు ఎక్కడా అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. నీకు నా మనవరాలకి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అని భానుమతమ్మ అంటుంది. అయినా నీకు నా మనవరాలకి పోలికలుంటాయి నువ్వెలా అనుకుంటున్నావు అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. అదే అమ్మమ్మ గారు, మీరే కదా ఇందాక మీ మనవరాలు మీ కూతురు అచ్చు నా పోలికలతో ఉన్నారంటారు అని పున్నమి అంటుంది. ఏదో ఆలాపనలో ఉండి అలా అన్నానులే, కానీ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు, నాకు ఆకలిగా లేదు అని భానుమతమ్మ అంటుంది. సరే అమ్మమ్మ గారు అని పున్నమి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే పృథ్వీ వస్తాడు. నానమ్మ ఆ డిటెక్టివ్ ఫోన్ చేస్తాడని అడుగుతూ ఉంటాడు. ఇంకా చేయలేదు పృథ్వీ, అతని కోసం ఎదురు చూస్తున్నాను భానుమతి అమ్మంటుంది. అతను వస్తున్నానని చెప్పి చాలాసేపు అయింది కదా, ఒకసారి ఫోన్ చేయరాదండి అని పృథ్వీ అంటాడు. ఇప్పుడే చేస్తాను పృథ్వీ అని భానుమతమ్మ అంటుంది. ఇంకోవైపు డిటెక్టివ్ని అగ్నిదేవ్ మయూకలు కిడ్నాప్ చేసి చేతులు కాళ్ళు కట్టేస్తుంటారు. అలాగే నోటికి కూడా మాట్లాడకుండా గుడ్డలు కుక్కేస్తుంటారు. అప్పుడే భానుమతమ్మ డిటెక్టివ్ ఫోన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఆ ముసలావిడకు నువ్వు కిడ్నాప్ అయిన విషయం తెలియక ఫోన్ల మీద ఫోన్లు చేస్తుందిరా అని అగ్నిదేవ్ అంటాడు. ఇక డిటెక్టివ్ ఏదో మాట్లాడాలని ట్రై చేస్తూ ఉంటాడు. పాపం మాట్లాడాలని ట్రై చేస్తున్నాడు డాడీ, కానీ నోటికి అడ్డుగా ప్లాస్టర్ ఉంది కదా, అది తీసేస్తే మాట్లాడతాడేమో అని మయూక అంటుంది. సరే మయూక, వీడి నోటికి ఉన్న ప్లాస్టర్ని తీసేద్దాం అని అగ్నిదేవ్ అంటాడు. ఇంకా డిటెక్టివ్కి నోటికి ఉన్న ప్లాస్టర్ని తీసేస్తారు. సార్ సార్ పెళ్ళాం కలవాను సార్, ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి అని డిటెక్టివ్ బతిమలాడుకుంటూ ఉంటాడు. ఒరే నిన్నేం చెయ్యంరా, నువ్విప్పుడు మాకు బంగారు గుడ్లు పెట్టే బాతువి, కాకపోతే మేం చెప్పినట్లు చెయ్యి అంతే చాలు అని అగ్నిదేవ్ అంటాడు. ఏం చేయాలి సార్ అని డిటెక్టివ్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు ఫోన్ లిఫ్ట్ చేసి నీకు ఇస్తాము, నువ్వు ఆ ముసలావిడితో మేము చెప్పినట్టు చెప్పాలి అని అగ్నిదేవ్ చెప్తూ ఉంటాడు. మీరేం చెప్తే అది చేస్తాను సార్, కానీ నన్ను వదిలేయండి అని డిటెక్టివ్ అంటాడు. సరే ఆ పెద్ద ఆవిడతో ఏం చెప్పాలో చెప్తాను అని అగ్నిదేవ్ ఇక ఏమీ వినపడకుండా ఆ డిటెక్టివ్కి మాత్రమే ఏదో చెప్తూ ఉంటాడు. సరే నేను చెప్పింది వింటావా, నేను చెప్పినట్టు చెప్తావా అని అగ్నిదేవ్ డిటెక్టివ్ను బెదిరిస్తూ ఉంటాడు. మీరు చెప్పినట్లే చెప్తాను సార్ అని డిటెక్టివ్ అంటూ ఉంటాడు. నేను చెప్పింది చెప్పకుండా ఎక్స్ట్రా వేషాలు వేసావే అనుకో, నీకు గొంతులో కత్తి దిగిపోతుంది అని అగ్నిదేవ్ ఇదిగా డిటెక్టివ్ని బెదిరిస్తూ ఉంటాడు. దాంతో ఇక మీరు చెప్పినట్టు చెప్తాను సార్ అని డిటెక్టివ్ చెప్తూ ఉంటాడు. ఇక భానుమతమ్మ ఫోన్ లిఫ్ట్ చేస్తుంది, స్పీకర్ ఆన్ చేస్తాడు. హలో డిటెక్టివ్ పరశురామ్, ఏంటయ్యా ఎక్కడున్నావు? అర్ధ గంటలో వస్తానన్నావు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయట్లేదు అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. ఇక డిటెక్టివ్ భయపడుతూ ఉంటాడు. ఏం మాట్లాడు, నేను గొంతు చించుకొని ఇంత అరుస్తుంటే ఏం మాట్లాడవు ఏంటయ్యా అని భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. నేను అంత కష్టపడి ఊరూరా తిరిగి మీ మనవరాల్ని మీ కూతురు ఆధారాలు తీసుకొస్తే మీరు నాకు ఇస్తానన్న ముష్టి 1,00,000 రూపాయలు అంతేనా అని డిటెక్టివ్ అడుగుతూ ఉంటాడు. అవునయ్యా అని భానుమతమ్మ అంటుంది. అందుకే నేను ఆ డబ్బుల కోసం కకృతి పడదలుచుకోలేదు, నేను మీ మనవరాలు ఆధారాలు ఇవ్వను అని డిటెక్టివ్ అంటాడు. లక్ష కాదయ్యా, 2 లక్షలు తీసుకో, అంతేకాని నా మనవరాలు ఆధారాలు చెప్పవయ్యా అని భానుమతమ్మ ఇక వేడుకుంటూ మాట్లాడుతూ ఉంటుంది. మీ లక్ష 2 లక్షల కోసం నేను ఆశపడటం లేదు, కోటి రూపాయలు ఇస్తేనే మీ మనవరాలు మీ కూతురు ఆధారాలు మీకు ఇస్తాను అని డిటెక్టివ్ అంటాడు. ఏంటి అని భానుమతమ్మ ఇక బాగా ఆశ్చర్యపోతూ అరుస్తూ ఉంటుంది. ఏమైంది అమ్మమ్మ గారు అని పక్కనే ఉన్న పొన్నమి కూడా అడుగుతూ ఉంటుంది. కోటి రూపాయలు ఇస్తేనే నా కూతురు మనవరాల ఆధారాలు ఆ డిటెక్టివ్ చెప్తానంటున్నాడు అని భానుమతమ్మ పొన్నమికి చెప్తూ ఉంటుంది. ఇక భానుమతమ్మ దగ్గర నుంచి పొన్నమి ఫోన్ తీసుకుంటుంది. మీరు ఇలా మాట్లాడడం న్యాయం కాదు, డిటెక్టివ్ వృత్తిలో ఉండి ఇలా చేయడం కరెక్టేనా అని పొన్నమి అంటూ ఉంటుంది. మీరు ఎవరు ఎన్ని అనుకున్నా నాకు అనవసరం, నేను అడిగిన కోటి రూపాయలు ఇస్తేనే నేను మీ ఆధారాలు మీకు ఇస్తాను అంతే, లేకపోతే 2 రోజులు టైమే ఇస్తున్నాను, ఈ 2 రోజుల్లో మీరు నేను మీ కళ్ళకు కనిపించకుండా పారిపోతాను అని డిటెక్టివ్ పొన్నమితో అంటాడు. ఇక డిటెక్టివ్ ఫోన్ కట్ చేసేస్తాడు. సూపర్ అయ్యా, మేము పావలా యాక్టింగ్ చేయమంటే నువ్వు రూపాయి యాక్టింగ్ చేసావు, మేము వారం రోజులు గడువు ఇమ్మంటే నువ్వు 2 రోజులు మాత్రమే గడువు ఇచ్చావు, సూపర్ అని అగ్నిదేవ్ ఇక డిటెక్టివ్ని మెచ్చుకుంటూ ఉంటాడు. సార్ సార్ మీరు చెప్పినట్టు చెప్పినాను సార్, నన్ను వదిలేయండి ఇంకా అని డిటెక్టివ్ అడుగుతూ ఉంటాడు. కోటి రూపాయలు మా చేతికి వచ్చే వరకు నేను వదిలేది లేదు అని అగ్నిదేవ్ అంటాడు. ఇంకా పున్నమి అమ్మమ్మగారు అతను ఎవరో కూడా మీకు తెలియదు, అలాంటిది అతని దగ్గర నిజంగా పిన్ని గారికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయో లేవో, అతను డబ్బు కోసం ఇదంతా చేస్తున్నాడేమో, అతనికి కోటి రూపాయలు డబ్బులు ఇవ్వద్దమ్మమ్మ గారు అని పున్నమి అంటుంది. ఇక అప్పుడే కళావతి శృతి ఇద్దరు కూడా వస్తారు. ఏం మాట్లాడుతున్నావు పున్నమి, నీ చేతిలో డబ్బులు ఏమైనా ఇస్తున్నామా ఏమిటి, మాకు మా చెల్లెలే ముఖ్యం, ఆ డిటెక్టివ్ కోటి రూపాయలు కాదు 10 కోట్లు అడిగినా మేము ఇచ్చి ఆధారాలు తీసుకొస్తాం అని శృతి కళావతి అంటారు. ఒకవేళ డబ్బు పోతే మీరు తిరిగి తీసుకొస్తారా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు భానుమతమ్మ కోపం వస్తుంది. ఆపండి, మీరంతా నా గురించి గొడవ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నా కూతురు నా మనవరాల కోసం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో నాకు తెలుసు అని భానుమతమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీరు ఎన్ని చెప్పినా మా అమ్మమ్మ ఎవరి మాట వినదు, మా అమ్మమ్మకు తన మనవరాలు తన కూతురే ముఖ్యం అని శృతి అంటుంది. ఏంటి వకీల్ సాబ్ ఇలా జరిగింది, అమ్మమ్మ గారు ఆ డిటెక్టివ్కి డబ్బులు ఇస్తే ఎలా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఆ మాటలకు నువ్వేం కంగారు పడకు పున్నమి, ఇది నానమ్మ మనకు తెలియకుండా వాళ్ళకి అంత డబ్బు ఇవ్వదు అని పృథ్వీ అంటూ ఉంటాడు. ఇక ప్రకాష్ రెండో భార్య అలాగే ఆవిడ లవరైన సత్య ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఆల్మోస్ట్ దాని ఆ భాగ్యాన్ని దాని కడుపులో బిడ్డని చంపేశాను అనుకున్నాను, కానీ ఆ పున్నమి అంతా చెడగొట్టేసింది అని సత్య చెప్తూ ఉంటాడు. ఆ పున్నమి భాగ్యానికి ఎటువంటి ఆపద రాకుండా చూస్తూ ఉంటుంది అని ముందుగా ఆ పున్నమినే దెబ్బ కొట్టాలి అని సత్య తన లవర్తో అంటూ ఉంటుంది. ఇక అందుకే ఆ పున్నమి జీవితాన్ని సర్వనాశనం చేసి ఇంట్లో నుంచి దాన్ని బయట గెంటేయాలనుకుంటున్నాను అని సత్య ఒక రౌడీకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఆ రౌడీ రాగానే నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఆ పున్నమి జీవితాన్ని పూర్తిగా నాశనం చేయాలి, ఆల్మోస్ట్ పోయినసారి నాశనం అయినట్టే అయ్యి అంతా కూడా మిస్ అయిపోయింది అని సత్య అంటుంది. మేడం, ప్రకాష్ సారు ఆ పున్నమి జోలికి వెళ్ళొద్దని స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చారు, నేను సారుకు కూడా మాటిచ్చాను అని ఆ రౌడీ అంటాడు. సత్య ఇక రౌడీకి డబ్బులు ఇస్తుంది. ఇప్పుడు నువ్వు ప్రకాష్కి ఇచ్చిన మాట తప్పుతావా అని అడుగుతూ ఉంటుంది. అసలు ప్రకాష్ ఎవరు మేడం అని ఆ రౌడీ అంటాడు. బతక నేర్చినోడు నువ్వు అని సత్య చెప్తూ ఉంటుంది. సరే మేడం, పని పూర్తవగానే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని ఆ రౌడీ మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పున్నమి పృథ్వీ కారులో వెళ్తూ ఉంటారు. ఈరోజు ఎలాగైనా సరే నా మనసులో ఉన్న ప్రేమను పున్నమికి చెప్పేయాలి, మా ఇద్దరి మధ్య దూరం చెరిగిపోవాలి ఈ రోజుతో అని పృథ్వీ మనసులో అనుకుంటూ పున్నమి వైపు చూస్తూ ఉంటాడు. ఏంటి వకీల్ సాబ్ అలా చూస్తున్నారని పున్నమి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు పున్నమి, ఆ డాష్ బోర్డ్లో చాక్లెట్స్ ఉన్నాయి తిను అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఏంటి చాక్లెట్సా, మీరు తినడానికి కొనుక్కున్నారా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. మీరు తినడానికి కొనుక్కున్నారా అని పున్నమి అడుగుతూ ఉంటుంది. అని అవును అని వకీల్ సాబ్ అంటాడు. పర్వాలేదు పున్నమి నువ్వు తిను అని చెప్తూ ఉంటాడు. నువ్వు తిని నాకు ఇవ్వు అని చెప్తూ ఉంటాడు. నేను ఎంగిల్ చేసిన దాన్ని మీరు ఎలా తింటారు వకీల్ సాబ్ అని పున్నమి అడుగుతూ ఉంటుంది. పర్వాలేదు ఎంగిలి భర్త తినచ్చు అని పృథ్వీ అంటాడు. ఏంటి వకీల్ సాబ్ అంత కొత్త కొత్తగా మాట్లాడుతున్నారు, మిమ్మల్ని చూస్తుంటే నాకేదో చెప్పాలని అనుకుంటున్నట్టు అనిపిస్తుంది అని పున్నమి అడుగుతూ ఉంటుంది. స్టాప్ it పున్నమి, ఏంటి చాక్లెట్ నాకు ఇవ్వకుండా మొత్తం నువ్వే తినేస్తావా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. మర్చిపోయాను సార్, మర్చిపోయాను వకీల్ సాబ్, మీరు కూడా తినండి అని పున్నమి ఇస్తూ ఉంటుంది.